గన్నేరువరం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని శనివారం రోజున ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ పురం యుగేందర్, గ్రామ కార్యదర్శి నరసింహారెడ్డి, కారోబార్ మాధవరావు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ కి, ఉప సర్పంచ్ బూరా వెంకటేశ్వర్ కి, వార్డు మెంబర్లకు మాజీ సర్పంచ్ జువ్వాడి మన్మోహన్ రావు గారు, ఆండాల అమ్మవారి. గన్నేరువరం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని శనివారం రోజున ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ పురం యుగేందర్, గ్రామ కార్యదర్శి నరసింహారెడ్డి, కారోబార్ మాధవరావు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ కి, ఉప సర్పంచ్ బూరా వెంకటేశ్వర్ కి, వార్డు మెంబర్లకు మాజీ సర్పంచ్ జువ్వాడి మన్మోహన్ రావు గారు ఆండాల అమ్మవారికి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో సత్కరించి ఘన సన్మానం చేశారు. అనంతరం గ్రామ ప్రజలు పుష్పగుచ్చాలతో శాల్వాలతో సత్కరించారు. అనంతరం పుల్లెల లక్ష్మి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని, ముఖ్యంగా మనకు పక్కనే మానే డ్యాం మనకు ఉన్నది, మనకు మాత్రం నీళ్లు ఉండవు, వాటర్ సమస్య మనకు చాలా ఎక్కువగా ఉంది, అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటర్ సమస్య లేకుండా చేస్తానని అన్నారు. రైతులకు కూడా సమస్యలు బాగా ఉన్నవి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్లి రైతుల సమస్యలు ఏవి ఉన్నా పరిష్కరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నుకోబడిన వార్డు సభ్యులు బుర్రా జనార్దన్ గౌడ్, రామంచస్వామి, చింతల నవ్య నరసింహారెడ్డి, బొడ్డు పుష్పలత భూపతి, పుల్లెల నరేందర్, టేకు అనిల్, తెల్ల రవీందర్, బూరా రాజమణి, శ్రీనివాస్, జ్ఞాత లతా జీవన్, నక్కా వర్షిణి దామోదర్, పాలెపు శ్రావణిరాజు, నాయకులు, యువకులు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, మహిళలు, అన్ని కుల సంఘాలు, అన్ని యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే.
నా శుభాభివందనాలు. చిన్నలు, పెద్దలు మరియు అక్కలు, అవ్వలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను వార్డు మెంబర్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
గన్నేరువరం గ్రామ సర్పంచ్ పుల్లెల లక్ష్మి శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో.
ఓకే.
నిర్వహించదగనని భగవంతుని మీద ప్రమాణం చేయుచున్నాను.
నిర్వహించదను భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఓకే.
ఓకే, ఒక్క నిమిషం.
సైలెంట్ చేస్తున్నా.
సత్యనిష్టతో.
ఓకే, పట్టుకో పట్టుకోరే అంతే.
చప్పట్లు
కిందికి కొంచెం.
బొమ్మ మంచిగా బొమ్మ.
ఓకే. ఓకే.
ఓకే.
ఓకే. ముందుకు రా.
పైకి ఎక్కి అందరికి కనిపిస్తుంది అన్న. సాయి పైకి ఎక్కు దాన్ని. అందరూ పైకి ఎక్కి, అందరు పైకి ఎక్కి. ఆ గద్దె మీద మంచిగా ఉంటుంది. ఇగో సునీల్, అది ఇప్పుడు వీడు చూడు.
ఇటు సునీల్ భాయ్. ఓకే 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 అందరు అది అంటే ఏంటో తీసేయి తీసి.
మరి అన్ని సహాయ సహకారాలు మనకు తోడుండి అందించడానికి ముందుకు వచ్చిండు. తమ్ముని కృతజ్ఞత తెలియజేస్తూ ఉప సర్పంచ్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సింది.
ముందుగా గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బూర వెంకటేశ్వరు. నేను 9వ వార్డు మెంబర్గా గెలిచాను. 9వ వార్డు ప్రజలు నన్ను ఓట్లు వేసి గెలిపించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు. అదేవిధంగా ఉప సర్పంచ్ ఎన్నికలో నాకు 11 మంది ఓటేసి గెలిపించినందుకు వార్డు సభ్యులకు, అదేవిధంగా సర్పంచ్ గారికి ప్రత్యేక వందనాలు. గ్రామంలో అన్ని సమస్యలపై నేను ఒక వార్డు మెంబర్గా కాకుండా 12 వార్డుల పైన, ఎందుకంటే ఉప సర్పంచ్ని కాబట్టి సర్పంచ్ సహాయ సహకారాలు అందుకుంటూ మరి అందరి సహాయ సహకారాలు తీసుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని నమస్కారం.
పట్టుకోండి సార్ ఒకసారి.
కనిపిస్తలేదట, మొత్తం మీరే అడ్డం ఉన్నారట, కుర్చీలో ఊపుకున్నారు మొత్తం.
ఓకే. ఓకే. చూడాలి. అందరు వీడియో
నిలబడి ఉన్నారు. మన దురాదృష్టం ఏంటంటే గ్రామ పంచాయతీలో ఇటువంటి సభ జరుపుకున్నప్పుడు కూడా కుర్చీలు లేని వేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి అందరు కూర్చోవాల్సింది ఉండే ఈసారి. సరే, సమస్యలు అయితే చాలా ఉన్నాయి. శాల్వాలు కూడా బాగా కప్పుకున్నాం. సమస్యలు బాగా ఉన్నాయి మన గ్రామంలో. మా మంత్రివర్గ టీంకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఇందాక సోదరులు చెప్పిన విధంగా మరి అందరి సహాయ సహకారాలతో, గ్రామ ప్రజల అభిప్రాయాలతో, వాళ్ళ అవసరాలు ఏదున్నా కూడా మరి ఇలాగే 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి గ్రామ సభ పెట్టి ఏ సమస్య ఉన్నా కూడా అన్ని సేకరించి, వార్డు మెంబర్స్ కూడా వారి వారి సమస్యలన్నీ కూడా సేకరించి మరి ఆ సమస్యలు తీర్చడానికి కోసమే మనకు ఒక మార్పు అనేది ఈరోజు గన్నేరువరం గ్రామ పెద్దలు, అవ్వలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరూ కూడా మనకు ఈ అవకాశం ఇచ్చిండ్రు. వీళ్ళు లేకపోతే మనం ఇలా నిలబడి మాట్లాడుకునే అవకాశం కూడా మనకు ఉండదు. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా దేనికి కూడా వెనకాడకుండా ఎంత దూరమైనా వెళ్ళడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. నాకేం పని లేదు, నేను వట్టిగానే ఉంటా. నేను ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీ సమయానికి కేటాయిస్తే మిగతా సమయం అంతా నేను ప్రజల కోసమే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఏ సమస్యలు ఉన్నా చేతిలో అవి అక్కడక్కడ మన దృష్టికి వస్తున్నాయి. మరి అది నిజమో కాదో అందుట్లో ఇంకా మనం దూరం లేదు. ఈ రోజే గ్రామ పంచాయతీ అడుగు పెట్టినాం. ఏ సమస్య ఉన్నా ప్రతిదీ తీర్చిదిద్ది మరి గన్నేరువరం గ్రామ ప్రజలకు నీటి సమస్య గాని, రవాణా సమస్య గాని, ఇతరత్ర అన్నిటికన్నా పెద్దది మరి ఎంఆర్ఓ గారు పేరులో ఉన్నారో దయచేసి మీకు నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
గన్నేరువరం గ్రామం ఏం పాపం చేసిందో కానీ బెజ్జంకి మండలం ఉన్నప్పుడు అన్ని మరి ఆ రెవెన్యూలో మరి కాస్త కూస్త పనులైనా చెప్తున్న జనాలు మేము తిరిగినప్పుడు గన్నేరువరం గ్రామంలో అయితే దరిదాపుగా ఒక 200 నుంచి 300 మంది మరి పట్టదారు పాస్బుక్లు ఉన్న వాళ్ళకు ఆన్లైన్ లో లేదు, ఆన్లైన్ లో ఉన్న వాళ్ళకు పట్ట పాస్బుక్ లేదు. మరి అనేకమైన సమస్యలు ఉన్నాయి. దయచేసి మీరు ఏమనుకోకుండా అన్యత భావించకుండా మరి మా గన్నేరువరం గ్రామ ప్రజల యొక్క రెవెన్యూలో ఉన్నటువంటి యొక్క గ్రీవెన్స్ ఏవైతే ఉందో దాన్ని మరి తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సభ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నీటి కొరత ఏదైతే ఉందో దాని గురించి ఆ నీటి ఆ పంపు లైన్ల మీద చేసేటువంటి మరి వర్కర్ సోదరులకు సోదరిమణులకు నా విజ్ఞప్తి, మీరు మా ఇంటికి వస్తలేమనేటువంటి భావనతోని మెదలాలా. రేపటికెళ్ళి మేము కూడా అదే భావనతోని మరి పర్యవేక్షణలో చూస్తామని చెప్పేసి సహాయ సహకారాలు తమ్ముడు మరి ఉప సర్పంచ్ గారి సహాయ సహకారాలతోని ఏ సమస్యకైనా మరి వెనుకాడకుండా ఎంత దూరమైనా పోయి ఈ సమస్య తీర్చడానికి మరి ముందుంటామని చెప్పేసి మిమ్మల్ని ఎక్కువ విసుకొచ్చదలుచుకోలేదు. చాలాసేపటికి నిలబడిండ్రు. మరి ఏదో మేము చూస్తామంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టిరని చెప్పేసి మనుషులు నొచ్చుకోవద్దు. దయచేసి ఇంకా చాలా మాట్లాడుకుందాం, చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి మరి ఇంతటితోని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ముగించుకొని చక్కగా మనం 1 by 1 గా వెళ్ళి మరి అక్కడ మా ఇంటితో మా మనవరాలు ఇద్దరు మరి ఆరాధ్య.